దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాం. ప్రతిరోజు మన వాక్యాన్ని ధ్యానిస్తా ఉన్నాం. నేటి దినాన మన వాక్యము పరీక్ష, పరిశోధన. హల్లెలూయా. పరీక్ష అంటే ఏంటి, పరిశోధన అంటే ఏంటి? ఈ వాక్యం యొక్క సారాంశం చూద్దాం మనం బైబిల్ గ్రంథం నుంచి. కీర్తన గ్రంథము 139వ అధ్యాయము మొదటి వచనము. ఇది దావీదు రచించిన కీర్తన. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుటియు నేను లేచుటియు నీకు తెలియను. నాకు తలంపులు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు. హల్లెలూయా. అదే కీర్తనలో మరలా మనము చూసినట్లయితే 23వ వచనం రెండో లైన్లో 23వ వచనంలో మనం చూసినట్లయితే, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమునకు నన్ను నడిపింపుము. హల్లెలూయా. ప్రారంభంలో కీర్తన రచయిత ఆయన దావీదు గారు ప్రారంభంలో నన్ను పరిశోధించి తెలుసుకోమన్నారు. ఈ కీర్తన ప్రారంభంలో ఆఖరి వచనానికి వచ్చేటప్పటికి నన్ను పరిశోధించి పరీక్షించి నన్ను నీ మార్గంలో నడిపించు ప్రభా, నాలో ఆయాసకరమైనవి నీకు ఇష్టం లేనివి ఏమున్నా అవి తొలగించండి ప్రభు అని దేవుని దగ్గర తన హృదయాన్ని పెట్టి అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రార్థన ఇది. దేవునికే తన హృదయాన్ని అప్పగించేస్తున్నాడు. అందుకే దావీదు విషయంలో దేవుడు దావీదు నా హృదయానుసారి అని సాక్ష్యం ఇచ్చాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా దావీదు గారు తన హృదయాన్ని దేవుని ఎదుట పెట్టేవారు. ఏ కలంకం, మచ్చ, డాగు ఏమున్నా తొలగించండి అని దైవ చిత్తాన్ని తను నెరవేర్చడమే కాకుండా తన హృదయంలో ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని నింపుకుంటూ ఉండేవాడు. హల్లెలూయా. మరి పరీక్ష అంటే ఏంటి, పరిశోధన అంటే ఏంటి? మనము ఆ యొక్క విషయాలకు వెళితే పరీక్ష అనగా మన ఎగ్జామ్ రాయటం, ఎగ్జామ్ని పరీక్ష అంటారు. ఇంకా మనకి కొన్ని బాగులేనప్పుడు టెస్ట్లకు వెళ్తే ఆ టెస్ట్లో ఏం చేస్తారంటే వాళ్ళు పరీక్షిస్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తారు, దాన్ని పరీక్ష అంటారు. అంటే పైగా అంటే కొద్దిగా కొద్ది కొద్ది విషయాల్లో విశ్వాసంలో మన జీవిత విధానంలో దేవుని యొక్క పరీక్ష ఆ విధంగా ఉంటుంది. పరిశోధన అంటే ఇంకా ఎక్కువ స్థాయికి వెళుతుంది. మన లోకంలో చూసినట్లయితే శాస్త్రవేత్తలు, భూశాస్త్రవేత్తలు భూగనులను లేకపోతే ఖగోళాన్ని ఆ శాస్త్రవేత్తలు ఆ యొక్క దాన్ని పరిశోధన చేస్తూ ఉండేవారు. ఆ యొక్క భూమి పరిశోధన చేసినటువంటి వారు ఆ మట్టిని తీసి ఆ మట్టిని అక్కడ వేసి ల్యాబ్లోకి పట్టుకు వెళ్ళి అది మైక్రోవేవ్లో చూసి ఆ మట్టిలో ఏముందో వారు కనుక్కుంటారు. అదే పరిశోధన. ఇంకా కాకపోతే ఇంకా పోలీసులు ఇంకా అలాంటి వారు ఉంటే ఒక కేసులో ఏం చేస్తారంటే డీప్గా వెళ్ళి వారి వారి అంతరంగాల్ని, వారి వారి విషయాలని, ఆ యొక్క కేసులో వాళ్ళ అవతల వ్యక్తి దోషిగా ఎంచబడిన వ్యక్తి వాడిన వస్తువులను ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే వారు పరిశోధించి దోషి ఎవరో తెలుసుకుంటారు. హల్లెలూయా. పరీక్ష వేరు, పరిశోధన వేరు. పరీక్ష దాటితేనే పరిశోధన వస్తుంది. మనం బైబిల్ గ్రంథంలో ఇలాంటి వారు ఉన్నారా అంటే భక్తులు అనేక మంది ఉన్నారు. అందులో అబ్రహాము గారిని మనం చూసినట్లయితే ఆదికాండం 22వ అధ్యాయంలో మొదటి వచనంలో దేవుడు అబ్రహామును పరీక్షించ చూసినాడు. చూద్దాం ఒకసారి ఆదికాండము 22వ అధ్యాయంలో మనం ఏముందో దేవుని వాక్యంలో మనం చూద్దాం. అబ్రహాముని దేవుడు ఏ విధంగా పరిశోధన చేశారు అన్నదే ఈ యొక్క వాక్యం యొక్క సారాంశము. హల్లెలూయా. చూడండి, ఈ 22వ అధ్యాయము మొదటి వచనంలో ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామును అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నువ్వు ప్రేమించిన ఇస్సాకుని తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పుబోవు పర్వతములో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పాను. హల్లెలూయా. అంతవరకు అబ్రహాం పరీక్షను ఎదుర్కొన్నాడు. చాలా విషయాల్లో మనకి తెలుసు అబ్రహాం గురించి. ఇప్పుడు అబ్రహాం ఇంకా ముద్రింపబడాలి విశ్వాసులకు తండ్రి అని. దేవుని యందు అతడు ఎలాంటి భయభక్తులు కనుపరుస్తున్నాడు, తన విశ్వాస జీవితం ఏ విధంగా ఉంటుందో తెలియాలన్న ఉద్దేశంతో దేవుడు అబ్రహామును పరిశోధించడం ప్రారంభించాడు. హల్లెలూయా. అతని యొక్క దేవుని పిలుపుని బట్టి అతను పరీక్షించారు. అతని యొక్క జీవిత విధానంలో మాటకి ఏ విధంగా లోబడతారో, దేవుడు పిలిచిన ఆ దేశానికి ఏ విధంగా వెళ్ళాడో, అక్కడ ఏ విధంగా లోబడ్డాడో పరీక్షించారు. ఇలా అన్నీ పరీక్షించి అతనికి కొదువు అనేది ఏమీ లేకున్నా ఆ యొక్క పిల్లలు లేరు అన్న కొదువును కూడా దేవుడు తీసివేసి అన్నీ అతనికి సమృద్ధిగా ఇచ్చిన తర్వాత అతని విశ్వాస జీవితాన్ని దేవుడు పరిశోధన చేశాడట. పరిశోధన అంటే మనం ఇందాక తెలుసుకున్నాం కదా, ఆ యొక్క మైక్రోవేవ్లో వేసి ఇంకా బ్లడ్ టెస్ట్ అయినా సరే ఆ జ్వరము వాటికి చిన్న చిన్నగా పరీక్షలు చేస్తారు. ఇంకా అందని రోగాలు అయితే వాటిని ఏం చేస్తారంటే ఈ వీళ్ళకి మాట మాటికి ఈ వ్యాధి ఎందుకు వస్తుంది, వీరి శరీరంలో ఈ వ్యాధి ఎందుకు ఉంది అని చెప్పి ఆ బ్లడ్ను మరి ధీటుగా పరిశోధన చేసి, అన్ని పరీక్షలు పరిశోధన చేసి వారి శరీరంలో ఏ బలహీనత ఉందో డాక్టర్లు కనుక్కుంటారు. శాస్త్రవేత్తలు భూమిలో నీరు శాతం ఎంత ఉంది, భూమిలో గనులేమున్నాయి, ఇవన్నీ కూడా వారి పరిశోధనలో కనుక్కుంటారు. మరి ఆ యొక్క పోలీసు వారు ఆ యొక్క దోషిగా నిలబడిన వ్యక్తిని అతనిని తీసుకువెళ్ళినప్పుడు క్రిమినల్ కేసుల్లో అతని ఇల్లుని, అతని చుట్టుపక్కల, అతని బంధువర్గాలు వీళ్ళందరినీ కూడా పరిశోధన చేస్తూ ఉంటారు. ఇప్పుడు దేవుడు కూడా అబ్రహాముని పరిశోధన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎలా పరిశోధన చేస్తున్నాడంటే, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నేను చెప్పిన పర్వతం మీద తీసుకొచ్చి బలి ఇవ్వు అన్నారు. ఇప్పుడు అబ్రహాము హృదయం ఎలా ఉంటుంది మనం చూసినట్లయితే ఆది కాండంలో 19వ అధ్యాయంలో అతడు తన యొక్క దాసి కుమారుడైన ఆ యొక్క వ్యక్తిని ఇస్మాయేలుని పంపించినప్పుడు అతడు ఎంతగానో ఏడుస్తాడు. శారా అంటుంది, దాని కుమారుని పంపించేయి, ఇక్కడ ఉంచకు అన్నప్పుడు అతడు పంపించినప్పుడు వాళ్ళకి నీళ్ల తిత్తు గుడ్డిని ఇచ్చి పంపించినప్పుడు ఎంతో కన్నీరు, ఎంతో వేదన, ఎంతో దుఃఖానికి గురి అవుతారు. మనం అక్కడ వాక్యాన్ని చదవండి, మీరు అక్కడ వాక్యంలో వ్రాయబడి ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మాటలే కానీ సొంత మాటలు కాదు. ఇప్పుడు అలాంటిది వృద్ధాప్యంలో తను ప్రేమించిన శారాకి పుట్టిన కుమారుడు ఇస్సాకు ఆ వృద్ధాప్యంలో మాకు నవ్వును కలుగజేశాడు దేవుడు, నవ్వుగా ఇచ్చాడు మాకు ఈ బిడ్డను అనుకుని ఆ బిడ్డను చూసి పొంగిపోతున్న సమయంలో ఆ బిడ్డను తీసుకొచ్చి నాకు బలి అర్పించు అన్నాడు. ఇప్పుడు అతని హృదయం ఎంత వేదనకి గురై ఉంటుంది, ఎంత హృదయం ఎంత అంగలార్పు అంగలారుస్తూ ఉంటుంది. బయటికి అతని హృదయం, అతని ముఖ వికారాలు అవి ఏమీ కూడా పెట్టలేదు. ఎందుకంటే శారాకి అనుమానం రాకూడదు. ఒకవేళ శారా కానీ తెస్తే ఖచ్చితంగా ఆపేస్తుంది. దేవుని కన్నా నాకు ఏది ఎక్కువ కాదు, మొదట దేవుడు, తర్వాతే మిగతాదన్ని అని అనుకున్నాడు. అతని యొక్క విశ్వాస జీవితాన్ని దేవుని దగ్గర పెట్టాడు. ఆ విశ్వాసంలో అబ్రహాము యొక్క విశ్వాసాన్ని పరిశోధన చేస్తా ఉన్నాడు దేవుడు. ఆ మైక్రోవేవ్లో చూస్తూ పరిశోధన చేస్తా ఉన్నాడు. పరిశోధన చేస్తూ ఉన్నప్పుడు వెంటనే దేవుని మాటకి లోబడి ఆ చెప్పిన ఆ యొక్క పర్వతానికి కుమారుని తీసుకొని బయలుదేరితే అక్కడ తండ్రికి కుమారునికి సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఏంటి అంటే, నా తండ్రి నా తండ్రి అంటే ఏమి నా కుమారుడా అన్నప్పుడు, నిప్పియు కట్టెలు ఉన్నాయి కానీ గొర్రె పిల్ల ఏది అని అడిగినప్పుడు యెహోవా ఈరే అని చెప్పాడు. కానీ తన హృదయం ఎంత గాయమై ఉంటుంది, ఎంత కన్నీరు పొంగుతూ ఉంటుంది, ఎంత వేదనకి గురై ఉంటాడో అతను.
అలా గురి అయిన అతను ఆయనను యెహోవా ఈరే దేవుడై చూచుకునని దేవుని మీద తన భారాన్ని పెట్టి అతడు ప్రయాణమయ్యి వెళ్ళి ఉన్నాడు. హల్లెలూయా. అయితే మనం ఆ స్థానంలో ఉంటే, ప్రభువా ఇందుకేనా నీవు నన్ను పిలిచావు, ఇందుకేనా నీవు నాకు అన్నీ ఇచ్చావు, ఇప్పుడు ఈ వృద్ధాప్యంలో పుట్టి నీ ఒక్కగాని ఒక కుమారుడిని ఇచ్చేయమంటావా, నేనివ్వను ప్రభువా, నువ్వేమంటే అనుకోగాని అని మన విశ్వాసం అక్కడ ఏమవుతుందంటే నీరు కారిపోయినట్లుగా అయిపోతుంది. కానీ అబ్రహాము గారి విశ్వాసం అలా కోల్పోలేదు. అందుకే అతడు విశ్వాసులకు తండ్రి. దేవుని కన్నా దేన్ని కూడా ప్రేమించలేదు అతను. విశ్వాసులకు తండ్రి అయ్యాడు అతను. అప్పుడు దేవుడు వెంటనే అతడి కత్తి ఎత్తిన వెంటనే అబ్రహామా అబ్రహామా అని పిలిచాడు పెద్ద స్వరముతో. ఆగము, నీ ఒక్కగానొక్క కుమారుని ఇవ్వడానికి నువ్వు వెనుదీయలేదు. దీని వలన నాకు తెలిసిందేమిటి అంటే నువ్వు దేవునికి భయపడిన వాడివి. హల్లెలూయా. దేవునికి భయపడడం అన్నా, దేవుణ్ణి ప్రేమించడం అన్నా, దైవ చిత్తాన్ని నెరవేర్చటమే ఈ రెండు కూడా. అలా కాకుండా మనము మన జీవితాల్లో మన చిత్తాన్ని, మన ఉద్దేశాన్ని నెరవేర్చుకొని, ఇది నీ చిత్తమా కాదా ప్రభు అని అన్నీ మనకు నచ్చినప్పుడు దేవుని దగ్గర దాన్ని పెడతాం, ఇది నీ చిత్తమా కాదా అని. ఒకవేళ దేవుడు మనకి సంకేతం ఇవ్వకపోతే, దైవ చిత్తం ఇది కాదు అంటే, ఏంటి ప్రభు అన్నీ బాగా ఉన్నాయి, ఇది నీ చిత్తం కాదంటున్నావు ఏంటి ప్రభు అని దేవుని మీద తిరుగుబాటు మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ అబ్రహాం అలా మాట్లాడలేదు. అందుకే యేసుక్రీస్తు వారు అనేక మార్లు అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నారు. హల్లెలూయా. అనేక మార్లు ఆయన ఆ ఉపమానం చెప్పినప్పుడు, తర్వాత యూదులు అతన్ని ప్రశ్నించినప్పుడు, యేసుక్రీస్తు వారిని ఆయన ప్రశ్నించినప్పుడు, నేను అబ్రహాము కంటే ముందున్న వంటి వాడను అని చెప్పి అనేక మారులు అబ్రహామును గురించి యేసుక్రీస్తు వారు ప్రస్తావన తీసుకొచ్చారు. ఎందుకంటే దేవునికి భయపడిన వ్యక్తి, దేవుని పరిశోధనలో అతను నిలబడ్డాడు. హల్లెలూయా. బంగారాన్ని ఆ యొక్క అగ్ని పుటములో వేసి కాల్చినప్పుడు అగ్ని దాటికి అది కాలుతూ ఉంటూ అగ్ని దాటికి అది ఏమవుతుందంటే సువర్ణం మెరుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పరిశోధనలో అబ్రహాము గారు అలా దేవుని దృష్టికి మెరుస్తా కనిపించారు. మన జీవితాల్లో కూడా సమస్యలు, కష్టాలు, శ్రమలు కొన్ని కొన్ని దేవుడు మనల్ని పరిశోధన చేస్తూ ఉన్నప్పుడు, ఏంటి ప్రభువా నన్ను ఇలా పరిశోధన చేస్తున్నావు, ఏంటి నాకు ఈ దుఃఖం, వారు ప్రార్థన చేయలేదు, వారు ఎంతో బాగున్నారు, వీరు మందిరానికి వెళ్ళలేదు, వీళ్ళే ఎంతో బాగున్నారు, నేను మందిరానికి వెళ్తున్నాను, ప్రార్థిస్తున్నాను, నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాను, అయినా నాకు ఈ సమస్యలు, ఈ అనారోగ్యాలు, ఈ బలహీనతలు, ఈ కుటుంబ వేదనలు ఏంటి ప్రభువా అని మనం పెసారిపోతూ ఉంటాం. అలాంటి సమయంలో దేవుడు నిన్ను పరిశోధన చేస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆ తర్వాతట అతని బహుమానం అత్యధికమైందంట. హల్లెలూయా.
హల్లెలూయా. ఆ తర్వాత దేవుడే అతని గురించి సాక్ష్యం ఇచ్చారు. ఏమని అంటే, నీవు ఇందువలన దేవునికి భయపడిన వాడివిగా కనబడతా ఉన్నావు అని. కనుక మనము దైవ భయాన్ని కలిగి ఉండాలి అంటే దేవుని పరిశోధనకు మనం తల ఒగ్గి దైవ చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండాలి. పరీక్ష వేరు, పరిశోధన వేరు. కష్టం వేరు, శోధన వేరు. అన్నీ ఒకటే అనుకోకండి. ఎవరి దగ్గరికో నువ్వు కావాలని వాళ్ళతో గొడవకెళ్ళి, వాళ్ళతో గొడవ పెట్టుకొని, వాళ్ళ గొడవను తీసుకొచ్చి నీ మీద వేసుకొని వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటే, నాకెందుకు ప్రభా ఇంత కష్టం పెట్టావు, నాకెందుకు ప్రభా ఇంత గొడవ, వాళ్ళు వచ్చి నన్ను గొడవాడుతూ ఉన్నారు, దెబ్బలాడుతూ ఉన్నారు, వాళ్ళని చంపే ప్రభా, వాళ్ళని హతం చేసే ప్రభా అని ప్రార్థన చేయకూడదు. అది నువ్వు కావాలని తెచ్చుకున్నావు ఆ గొడవ. నువ్వు వెళ్ళావు, నీ పొగరు కొలిది, నీ పౌరుషం కొలిది, వాళ్ళు ఎంత అనుకొని నువ్వు వెళ్ళావు. దేవుని ప్రజలు అలాంటి విషయంలో మౌనం వహించాలి. అనుకోనివ్వండి, వాళ్ళు ఏమనుకుంటారో. చూచుచున్న దేవుని కనుదృష్టిలో నువ్వెలా ఉన్నావు? ఆయన అంటాడు, నిన్ను ముట్టిన వాడు నా కనుగుడ్డును ముట్టును అంటున్నాడు. ఆ కనుదృష్టిలో నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు కావాలని వెళ్ళి తెచ్చుకొని దేవుణ్ణి అడిగి దేవుడు చేయకపోతే వాళ్ళకి ఏ నష్టం రాలేదు, వాళ్ళకి ఏ కష్టం రాలేదు, నేను దేవుణ్ణి విడిచిపెట్టేస్తాను, నేను వెనక్కి వెళ్ళిపోతానంటే అది కాదు, అది కరెక్ట్ కాదు, అది రాంగ్, అది సరైన మార్గం కాదు. అది నీ శరీరంలో కానీ నీ కుటుంబంలో కానీ ఏవైనా అవంతరాలు కలిగినప్పుడు అవి దుష్టుని వలన వస్తాయి. కొన్ని కొన్ని నీ ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి దేవుని వలన, అంటే పరిశోధనలో నిన్ను ఆయన పరిశోధన చేస్తూ ఉన్నాడు. అణు అణువు అణు అణువు యేసుక్రీస్తు వారు అణు అణువు కొరడా దెబ్బలు తిన్నారు. ఆయన వీపు దున్నబడింది. ఎందుకు ఆ వీపు దున్నబడింది? ఒక ఆ యొక్క స్థలాన్ని దున్నుతా ఉన్నప్పుడు, ఆ యొక్క పొలాన్ని దున్నుతా ఉన్నప్పుడు అందులో ఉన్న అడుగు భాగం అంతా కూడా పైకి వస్తుంది, ఆ మట్టి అంతా కూడా. ఆయన వీపు దున్నబడింది అని చెప్పారు. ఆయన అణు అణువు ఆయనకి దెబ్బలు తగిలారు. ఎందుకో తెలుసా? నీలో ఉన్న అణు అణువుని ఆయన పరిశోధన చేస్తూ ఉంటాడు. ఆ అణు అణువు కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయన అణు అణువు కొరడా దెబ్బలు తిన్నారు. కనుక మన దేవుని పరిశోధనకి నిలబడాలి. మన గురి, మన గమ్యం ఒకటే, పరలోక రాజ్యం. హల్లెలూయా. మన గురి మన సిలువ వేయబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన గమ్యం మన పరలోక రాజ్యం. మనం ప్రభువుని చూస్తూ ముందుకు వెళ్ళాలి. కానీ ఈ వైపున్న మనుషుల్ని ఆ వైపున్న మనుషుల్ని మనం సాదృశ్యంగా తీసుకుంటే మనం చేరవలసిన గమ్యానికి చేరలేము. కనుక ఎవరిని తీసుకోకూడదు. ఒక ఆయన అన్నారు, ఎవరు అపవిత్రమైన మాట్లాడుకుంటా ఉన్నారు, ఏ సేవకులు ఉన్నారు చూపించు అని అడిగారు. అప్పుడు నేను ఆయనతో ఏమన్నాను తెలుసా, అతనితో, నీకోసం వారందరూ రక్తం కార్చి ప్రాణం పెట్టారా? యేసయ్య అపవిత్రమైన మాటలు మాట్లాడా? భూత మాటలు కానీ, అపవిత్రమైన మాటలు కానీ, పోకిరి మాటలు కానీ. నువ్వు ఆయన చూడాలి కానీ ఈ వీళ్ళు ఇలాగా వాళ్ళు ఇలాగాని వాళ్ళని చూడకూడదు. వాళ్ళని చూస్తే నువ్వు గమ్యానికి చేరలేవు. దేవుని పిలుపు పొందుకున్నాక నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. నీ సంబంధం భూ సంబంధంగానే ఉంటుంది అని చెప్పినప్పుడు అతను ఇంకేం మాట్లాడలేదు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు ఆ విశ్వాసం నీ విశ్వాసానికి తగినట్టుగా కొన్ని నీకు పరీక్షలు వస్తాయి, మరికొన్ని పరిశోధనలు వస్తాయి. ఇవి నా మాటలు కాదు, దేవుని మాటలు, దేవుని వాక్యం. దావీదు గారు అందుకే అంటున్నారు, అబ్రహాము గారిని సాదృశ్యంగా తీసుకున్నారేమో, నన్ను పరీక్షించి పరిశోధించి నీ మార్గంలో, నీ రాజ్యములో, నీ మార్గంలో నన్ను నడిపించండి, నీకు ఆయాసకరమైనది ఏదున్నా నాలోంచి తొలగించండి అని దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు. క్రియారూపంగా అబ్రహాం గారు చేసి చూపించారు. మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు ఇందులో ఉన్నాయి. కనుక మనం దేవుడు మనల్ని పరిశోధన చేస్తున్నప్పుడు ఆ పరిశోధనకి మనం నిలబడి ప్రభు వైపు చూస్తున్నప్పుడు మన విషయమై ప్రభువారు ఎదుటి వారికి సాక్ష్యం ఇస్తారు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఎంతో మందికి యేసుక్రీస్తు వారు సాక్ష్యం ఇచ్చారు. అమ్మా నీ విశ్వాసము గొప్పది అన్నారు. అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నువ్వు సమాధాన కలదానివై వెళ్ళు అన్నారు. మరొక ఆయన చూసి ఇశ్రాయేల్లో ఇంత విశ్వాసం కలిగిన వ్యక్తిని నేను చూడలేదు అన్నారు. అంటే వాళ్ళ విశ్వాసానికి యేసుక్రీస్తు వారు సాక్ష్యాన్ని ఇచ్చారు. మరి నీ నా మన విశ్వాసానికి ప్రభువారు సాక్ష్యం ఇవ్వాలి. సాక్ష్యం ఇవ్వాలి అంటే పరిశోధనలో మనం నెగ్గాలి. ఆ పరిశోధనలో జారిపోకుండా, వెనక్కి వెళ్ళిపోకుండా, వారిని వీరిని చూడకుండా మన దేవుని వాక్యాన్ని పట్టుకొని మనం ముందుకు నడిచినప్పుడు దేవుడు మన అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదిస్తారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మీకు ఇష్టమైతే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు వారి యొక్క శక్తి ఆయన మీ మీద కుమ్మరిస్తూ ఉన్నారు. కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయము దయచేయండి దేవా. నిజమే ప్రభువా నాయన, అయా దావీదు గారు నన్ను పరీక్షించి పరిశోధించి నీకు ఆయాసకరమైనది నాలో ఏమున్నా తొలగించి నీ మార్గంలో నన్ను నడిపించు ప్రభువా అని మీకు ప్రార్థించారు. అలా మీరు పరిశీలించి పరిశోధన చేసిన అబ్రహాము గారు ప్రభువా మీ పరిశోధనకి నిలబడ్డారు ప్రభువా. అబ్రహాము కొరకు నీవు ఆకాశము నుండి నాయన ప్రభా అబ్రహామా అబ్రహామా అని నాయన ప్రభా నీ స్వరము చేత పిలిచి నాయన ఇందువలన నువ్వు దేవునికి భయపడిన వాడవని నాకు తెలుస్తుందని ప్రజలందరికీ అతడు దేవుని యందు భయభక్తులు గలవాడని ప్రభువా మీరు సాక్ష్యం ఇచ్చి ఉన్నారు తండ్రి. ఎంత గొప్ప దేవుడు అయ్యా తండ్రి. ఒక మనిషిని ఎదుట నిలబడినప్పుడు ప్రభా వారిని ఎంతగానో దీవించి వారి కొరకు సాక్ష్యం ఇచ్చిన గొప్ప దేవుడు నీవు తండ్రి నాయన. అయా ప్రభా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ విత్తబడి నేను, మేము, మా అందరం కూడా అబ్రహాముని, దావీదు గారిని సాదృశ్యాన్ని తీసుకొని మా విశ్వాస జీవితంలో మీ పరీక్షకి, పరిశోధనకి మేము నిలబడి వెనక్కి తిరగకుండా నీ వైపు చూస్తూ మేము నడిచేలాగున మాకు మీ కృప సహాయం దయచేసి, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగున సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. గాడ్.